కదా, ఇట్లాగా నాకు జిల్లా రిజిస్ట్రార్ గారు ఫోన్ చేశారు, ఒక నోటీస్ వచ్చిందట వాళ్ళకి హైదరాబాద్ నుంచి, దాని మీద దర్యాప్తు చేయమని, అసలు ఏంటి సార్ ఇష్యూ అని అడిగారు.
హ్మ్.
అని ఇట్లాగా జిల్లా రిజిస్ట్రార్ గారు మీకు చేస్తారని చెప్పారు.
హ్మ్.
వెంటనే జిల్లా రిజిస్ట్రార్ గారు చేశారు, ఏం జరిగిందో చెప్పారు.
హ్మ్.
వెంటనే నాకు ఐడి కార్డు వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసుకున్నారు, అసలు విషయం ఏంటనేటటువంటిది ఈ వీటి మీద యాక్షన్ ఇదంతా జరిగింది.
హ్మ్.
అంటే బాబు గారు కరప్షన్ని విషయంలో లేదా అడ్మినిస్ట్రేషన్ విషయంలో అంత చక్కటి ఫీడ్బ్యాక్ ఉండేది ఆ రోజున.
హ్మ్.
వేగవంతమైన చర్యలు, నేను అందుకే చెప్తా, రెండు వేల నాలుగుకు ముందు బాబు గారు అంటే హీరో అంతే. ఆ బాబు గారు ఆ పాలన ఉంటే ఇవాళ రోజున ఇవాళ ఉన్న దరిద్రపు సిచ్యుయేషన్లో సూపర్ అనమాట. అది అది లేకపోవడానికి కారణం ఏంటంటే, ఆ వాస్తవంగా బాబు గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడానికి కారణం ఆనాటి పాలన అంట నేను. కానీ ఆయన చుట్టూ ఉన్న కార్యకర్తలు, కట్ర కార్యకర్తలు ఆయన ఎలా మోసం చేశారంటే, మీది ఆనాటి పాలన వలన మనం ఫెయిల్ అయ్యాం, రెండు టర్మ్లు ఓడిపోయాం, మీరు అట్లా ఉండటానికి వీల్లేదు, మమ్మల్ని తిననీయండి అంటున్నారు.
హ్మ్.
పద్నాలుగులో అదే చేశారు, ఇప్పుడు పంతొమ్మిదిలో అదే చేస్తున్నారు, ఇదే ఇరవై నాలుగులో అదే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తినే తినడానికి అరాచకాలు చేయడానికి ప్రజలు కోరుకుంటున్నారా?
హ్మ్.
ఎవడన్నా కోరుకుంటాడా?
హ్మ్.
రాజశేఖర రెడ్డి అట్లా చేశాడు కాబట్టి వాళ్ళు బాగుపడ్డారు అనేటువంటి ఒక దొంగ మాటలు చెప్పి ఆయనకి ఈ పూర్తి అవగాహన రానికుండా వీళ్ళు దిక్కుమాలినటువంటి ఫీడ్బ్యాక్తో చెడగొట్టారు ఆయన. ఇప్పుడు అమరావతి విషయంలో అదే జరుగుతుంది.
హ్మ్.
ఆయన దగ్గరికి పోవట్లేదు, పోతే ఆయన ఇట్లాంటి దరిద్రాన్ని యాక్సెప్ట్ చేయడు.
హ్మ్. హ్మ్.
అక్కడ జరుగుతున్నది ఏంటంటే వేగవంతమైన డెవలప్మెంట్ ఈనాడు జ్యోతిలోనే ఉంటుంది, వేగవంతమైన సమస్య.
హ్మ్. హ్మ్. అవును.